ప్రభుత్వ పాఠశాలల్లో పేద విద్యార్థులకు మెరుగైన విద్య అందుతుందని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు అన్నారు. గురువారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో మొత్తం ఎనభై ఐదు లక్షల రూపాయల ఎన్డీఎఫ్ గ్రాంట్ నిధులతో చేపడుతున్న అభివృద్ధి పనులకు ఆయన భూమి పూజ, శిలాఫలకాల ఆవిష్కరణ నిర్వహించారు. మొదటగా మిట్టగూడెంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రహరీ గోడ నిర్మాణం కొరకు భూమి పూజ చేశారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడిన ఎమ్మెల్యే చదువులు ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తాయని తెలిపారు. బాగా చదివి మంచి స్థాయిలో ఉద్యోగాలు సాధించాలని ఈ సందర్భంగా విద్యార్థులకు సూచించారు. అలాగే ఉపాధ్యాయులతో మాట్లాడి విద్యార్థుల ప్రతిభ, సౌకర్యాల గురించి తెలుసుకున్నారు. పిల్లలను ప్రయోజకులు చేయటం తమరి బాధ్యతని, స్కూళ్ళలో అవసరమైన అన్ని సదుపాయాలు అందించేలా హామీ ఇస్తున్నానని ఆయన తెలియజేశారు. తదుపరి మల్లెలమడుగులోని మల్లన్నగుడి సమీపంలో ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించబోయే లో లెవెల్ బ్రిడ్జి శిలాఫలకాన్ని ఆయన ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మల్లెలమడుగుతో సహా అశ్వాపురం వచ్చే అన్ని రోడ్లను మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఓరుగంటి భిక్షమయ్య, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గాది కేశవరెడ్డి, పూస అనిల్ కుమార్, తుక్కాని మధుసూదన్ రెడ్డి, ఓరుగంటి రమేష్ బాబు, పూసిరెడ్డి వెంకటరెడ్డి, కోమటి వెంకటరెడ్డి, బేతం రామకృష్ణ, ఆవుల రవి, తూము వీర్రాఘవులు, బచ్చు వెంకటరమణ, కొండా బత్తుల ఉపేందర్, సజ్జా రమేష్, చామకూరి వెంకన్న, మాచుకూరి వెంకటరెడ్డి, సింగం రమేష్, గొల్లపల్లి నరేష్, వేముల విజయ్, బేతం బాబు, తోకల వీరయ్య, వెంకన్న, వేల్పుల నారాయణ, M E O Veeraswamy, M P D O Ravindra Prasad, M P O Mutyalarao, I T D A E E Madhukar, A E I V N Prasad, Mission Bhagiratha A E నితిన్తో పాటు అనేక మంది అధికారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటూ, పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రజా ప్రభుత్వంలో ఈ ప్రజా ప్రభుత్వంలో అట్టడుగున ఉన్నటువంటి మన ఏజెన్సీ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలో పేద వర్గాల పిల్లలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పిల్లలు ఉన్నత చదువులు చదవాలని, చదువుతోనే ఏదైనా మార్పు అనేది సాధ్యం కాబట్టి అజ్ఞానం తొలగిపోయి విజ్ఞానం అనేది రావాలంటే పాఠశాలలోనే వస్తుంది కాబట్టి అటువంటి పాఠశాలలో ప్రతి విద్యార్థి, పేద విద్యార్థి, వాళ్ళ తల్లిదండ్రులు కూలి చేసుకునే వాళ్ళైనా, పేద రైతైనా, చిరు వ్యాపారులైనా ప్రతి ఒక్కరి పిల్లలకి మంచి చదువు చెప్పించాలని ఇవాళ అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతోని వేల కోట్ల రూపాయలు మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని పాఠశాలలకు ఇవాళ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా, ఏ విధమైనటువంటి సమస్యలు రాకుండా పిల్లలందరూ బాగా చదువుకోవాలి, ఇష్టపడి చదువుకోవాలి, సంతోషంగా ఆటలాడుతూ పాటలు పాడుతూ చక్కగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అవ్వాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి మన ప్రభుత్వం ఇవాళ అన్ని పాఠశాలల్లో
దా వెళ్ళు మురళి, ముందుకెళ్ళు మురళి, వెళ్ళు ముందుకు.
తరగతి గదులతో పాటు తరగతి గదుల్లో కరెంటు, ఫ్యాను, ప్రహరీ గోడలు, డ్రింకింగ్ వాటరు, టాయిలెట్స్, బాత్రూమ్స్, ఏ సమస్య రావద్దు. ఇవాళ ప్రైవేటు విద్యా విధానానికి ధీటుగా ప్రభుత్వ విద్యా విధానాన్ని తీసుకెళ్లాలనే లక్ష్యంలో భాగంగా మీలాంటి చిన్నపిల్లలకు మంచి చదువు చెప్పాలనే ఆలోచనలో భాగంగానే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం అనేక సౌకర్యాలు చేస్తా ఉంది. వారి స్ఫూర్తితోనే మీ ఎమ్మెల్యేగా నేను కూడా మన నియోజకవర్గంలో, పినపాక నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యేగా మరి మన విద్యా విధానాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి మీరు చదువుకునే పాఠశాలల్లో ఏ తరగతి గదిలో కూడా ఎవరికి ఇబ్బంది ఉండొద్దు, అన్ని పాఠశాలలు కూడా పరిశుభ్రంగా ఉండాలి, తాగడానికి మంచినీళ్ళు ఉండాలి, టాయిలెట్స్ ఉండాలి, బాత్రూమ్స్ ఉండాలి, ఆడుకోవడానికి గ్రౌండ్స్ ఉండాలని చెప్పేసి నియోజకవర్గంలో అన్ని పాఠశాలల్లో కూడా మనం మరి కోట్ల రూపాయలు తీసుకొచ్చి మనం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. వరకు చేస్తారు. ఇంకా ఏదైనా తక్కువ పడ్డా సరే ఇంకెన్ని నిధులైనా ప్రహరీ కూడా మొత్తం ఈ సైడ్ ఆ సైడ్ పూర్తి కావడానికి కావాల్సిన నిధులు కూడా నేను సరిపోకపోతే మళ్ళీ నేను ఇస్తానని చెప్పేసి నాది ఆక్సిజన్ మనం పీల్చుకోవాలంటే చెట్లు అనేది చాలా అవసరం. మనం మొక్కలు పెంచాలి. దానికోసం కూడా ఈ పాఠశాల ఈ సైడ్ పెంచేదానికోసం వెంటనే మొక్కలు వేయించండి. చలికాలం స్టార్ట్ అయింది. ఆ వైపులో ఒక అందమైనటువంటి మరి హై స్కూల్ పాఠశాలగా ఇది తీర్చిదిద్దే దాంట్లో ఎంఏ గారు కూడా పూర్తిగా సపోర్ట్ చేయాలని, దాంతోపాటు విద్యార్థులు కూడా వీళ్ళు ఇద్దరు అమ్మాయిలు బాగా మాట్లాడినారు, అబ్బాయిలు కొంచెం తక్కువ మాట్లాడినారు. అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కూడా అద్భుతంగా మాట్లాడారు. మాట్లాడిన నాలుగు మాట్లాడినా బంగారం లాంటి మాటలు మాట్లాడినారు. అందరూ కూడా మాట్లాడేటప్పుడు రమ్మనగానే వచ్చేయాలి మీరు. ఇలాంటి అవకాశాలు రావు మీకు. వచ్చినప్పుడు మైక్ తీసుకుని చక్కగా మాట్లాడాలి మీ మనసులో ఉన్న మాటలు. అందరూ మాట ఇచ్చారు, మీరు కూడా మాట ఇవ్వాలా. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇష్టపడి చదవండి. హండ్రెడ్ కరెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు మరి ఈసారి పాస్ కావాలని మీ అందరికి కూడా నేను కోరుతా ఉన్నా. మీకు ఏ సౌకర్యాలు కావాలన్నా ఏ ఇబ్బందులు లేకుండా మంచి మంచి అందమైన బిల్డింగ్స్, ప్రహరీ గోడలు, ఇటు ground levelling, drinking water, toilets, bathrooms, వంట షెడ్, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? ఎంఏ గారు కూడా మాట్లాడి చెప్పినారు, మీరందరూ చక్కగా చదువుకోవాలి, మంచిగా చదవండి, మీరు మంచి మార్కులతో పాస్ కావాలి, మెరిట్ తో పాస్ అవుతే మీ అందరూ సంతోషిస్తాం. మా స్వార్థం అదే, మీరందరూ బాగా చదువు. మన ఈ గారు కానీ ఏ గారు కానీ ఇంకా వేదిక మీద ఉన్న అధికారులు అందరూ కూడా మరి మీరు బాగా డిగ్రీ కాలేజీ మంజూరు చేయించిన. ఎక్కడ ఉంది రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీ? మిట్టగూడెంలోనే ఉంది, ఆపోజిట్. ఇది రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్, ఇది నేను మంజూరు చేసింది. అటు వంద పడకల హాస్పిటల్ మనకు మణుగూరు ఏరియా హాస్పిటల్ మేము ఇప్పుడు బ్రహ్మాండమైన వైద్యం పేదలకు అందిస్తా ఉంది. ఇట్లా మన ప్రాంతానికి విద్యాపరంగా, వైద్యపరంగా రహదారులు కానీ చెరువులు ఇవన్నీ కూడా బాగా చేస్తున్నాం డెవలప్మెంట్. మీరందరూ కూడా మంచిగా చదువుకొని భవిష్యత్తులో మరి ఈ సమాజంలో గౌరవప్రదమైనటువంటి పదవుల్లో, గౌరవప్రదమైనటువంటి పొజిషన్లో మీరు అందరూ ఉండాలని, ఎదగాలని చిన్నారులను ఈ సందర్భంగా ఆశీర్వదిస్తూ ఈ రోజున ప్రహరీ గోడ నిర్మాణ పనులు మనం ప్రారంభం చేసుకునే సందర్భంగా శిలాఫలకం ఆవిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన ఐటీడీఏ భద్రాచలం అధికారులు ప్రసాద్ గారికి, మధుకర్ గారికి, వారి టీంకి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.